ఇవాళ వీడియో వచ్చేసరికి Kantara Chapter one మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇక్కడ జెన్యున్గా చెప్పుకోవాలి అంటే మన కాంతారా ఉంది కదా, సో కాంతారాకి ప్రీవియస్గా ఒక వెయ్యి సంవత్సరాల క్రితం అన్నట్టు అయితే అనిపించారు. సో ఇక్కడ చాలా ఏమంటారు వైబ్రెంట్తో పాటు కూడా రాజుల కాలం నాటిది. ఆ టైంలో కూడా కొంతమంది ఉంటారు ఏమంటారు దూర దూరు ద్వేషంతోన చెడు ఆలోచనతో పాటు ఉండేటోళ్ళు ఉంటారు కదా, అది కూడా చూపించారు అన్నమాట. కొన్ని షార్ట్స్ మిస్టరీగానే ఉన్నాయి, మిస్టరీ షార్ట్స్ అయితే కొన్ని ఉన్నాయి. నిజంగా చెప్పుకోవాలి అంటే మన అది మళ్ళా అది పులి పులిది షార్ట్ ఉంది, రెండు షార్ట్స్ ఉన్నాయి. అండ్ బాగుంది, ఒక రాజు అరాచకాలు చేస్తున్నట్టు అక్కడక్కడ కొన్ని చూపించారు అన్నమాట. అవి హైప్కి తగ్గట్టే ఈ మూవీ ఉంది. నిజంగా చెప్తున్నా కదా, హైప్ ఎలా ఉందో మనకి పాతకాలం నాటి రోజులకి తీసుకుపోతుంది అనమాట. ఒక మనిషి యొక్క ఆలోచన చెడు ఆలోచనలాగా మారితే పవర్లు ఉన్న వాళ్ళు ఎలా ఇది చేస్తారనే దాని మీద మంచిగా చూపించారు. లైక్ ఇక్కడ వేరే కంట్రీస్ నుంచి కూడా వచ్చినట్టు చూపించారు. లైక్ ఇక్కడ అది స్పైసెస్ కోసం వచ్చినట్టు. ఎందుకంటే ఒక షార్ట్ ఉంటే like like one minute twelfth twelve twelfth సెకండ్కి డిఫరెంట్ కైండ్ ఆఫ్ బట్టలతో మన క్యాప్ పెట్టుకొని వస్తారు. లైక్ జాపనీస్ లాగా అనిపిస్తారు అన్నమాట. పెద్ద మార్కెట్ ఉంటుంది, పోర్ట్ ఏరియా సైడ్ లాంటి మార్కెట్. సో అక్కడ కబ్జా చేస్తున్నట్టు. సో అది కొంచెం మిస్టరీగా అయితే కనిపించింది అనమాట. ఏందనేది మనకి థియేటర్లోనే చూపిస్తారు. సో చాలా మంది క్యారెక్టర్ హింట్స్ ఇస్తూనే ఇంకోటి కొంచెం లవ్ స్టోరీ చూపిస్తూనే మూవీని అయితే తీసుకొచ్చారు. నా ఒపీనియన్లో మాత్రం ఇలాంటి movies must watch in theatres అంటాను. సో బాగుంది, ఆ దేవుళ్ళని కూడా చూపించారు. సో ఆ కింద గుహలో చూపిస్తారు. సో గుహలో చూపించినాక మనకి స్టార్టింగ్లో ఫస్ట్ పోస్టర్లో చూపించిన గుహ లోపల దిగినాక అది రిషబ్ శెట్టి గారి ఇక్కడ ఫేస్ చూపిస్తారు. అది డి ఏమంటే ఉగ్ర రూపంలో ఉన్నట్టు చూపిస్తారు. అది చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇది చూసుకుంటే మాత్రమే ఎప్పుడు వస్తుందంటే మాత్రం మన పండుగకి I think దసరాకు వస్తుంది, సెకండ్ అక్టోబర్కి వస్తుంది అనమాట. సో అప్పటికైతే వెయిట్ చేయాల్సిందే. అంటే ఆబ్వియస్లీ సింపుల్ చెప్పుకోవాలంటే I think next week next week వస్తుంది. సో వెయిట్ చేద్దాము. నాకైతే పండుగ నేనైతే మాత్రమే దీనికి సంబంధించిన పబ్లిక్ టాక్ అండ్ ఆల్సో దీనికి సంబంధించిన రివ్యూ తీసుకొస్తాను. వెయిట్ చేయని ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. అదే వీడియోకి నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.